ఈ ఇంట్లోకి వచ్చి ఇంకా వన్ మంత్ కూడా కాలేదండి. మొత్తం నాలుగు బాటిళ్ళు, ఒకటి మా అబ్బాయి పడేశాడు. ఫోర్ బాటిల్స్ అయిపోయాయి నాకు. దేవుడి షెల్ఫ్ అండి, ఎంతలో ఉందో చూడండి మొత్తము. అసలు ఇంతమంది ఉన్న వాళ్ళు అసలు ఈ తుడుచుకోకుండా ఇంత నల్లగా ఉన్న దాంట్లో అసలు పూజ ఎలా చేసుకున్నారో అర్థం అవ్వలేదు. మొత్తం అసలు రాళ్ళు కానీ. ఇంక ఇది క్లీన్ చేద్దామని చెప్పేసి ఈరోజు డిసైడ్ అయ్యాను. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, ఇదేమో డిజైన్ ఉందండి, అన్ని లైన్స్ లైన్స్ డిజైన్ ఉంది. ఇది మరి ఎంతవరకు క్లీన్ అవుతుంది అనేదే నా డౌటు. మామూలుగా ప్లెయిన్గా సాఫ్ట్గా ఉన్న కబోర్డ్స్ ఏవైనా ఉంటే కనుక మనకు నీట్గా క్లీన్ అవుద్ది. కానీ ఇది ఎంతవరకు పోతుందో చూద్దాము. స్ప్రే చేస్తుంటేనే మొత్తం జిడ్డు చూడండి ఎలా కారేస్తుందో. నేను అసలు పోతుందో లేదో ఇది అనుకున్నాను. దీపాలు అది మసి పట్టేసి ఉంటుంది, ఎలా క్లీన్ చేయాలనుకున్నాను. చెయ్యి అయితే అసలు లేవట్లేదు, స్ప్రే కూడా చేయలేకపోతున్నాను. చాలా బాగా పనిచేస్తుందండి. నేను ఇంత తొందరగా ఇది పోతుంది అనుకోలేదు. ఇక్కడ కొద్దిగా కష్టం ఉంది, అది కొద్దిగా నానాలి. అంజన్న స్వామి నాకు కొండంత బలం ఇచ్చినట్టుందండి. చెయ్యి సహకరిస్తుందో లేదో, ఎలా క్లీన్ చేయాలో ఇదంతా అనుకున్నాను. పర్వాలేదండి, చేయగలుగుతున్నాను. ఇక్కడ ఒక్క దగ్గరే గట్టిగా పట్టేసిందండి. మళ్ళీ సెకండ్ టైం స్ప్రే చేసి పెట్టాను, కొంచెం నానితే వస్తుందేమోనని. ఇదంతా కూడా మళ్ళీ ఒక్కసారి క్లీన్ చేయాలి. ముగ్గులు పోవట్లేదు అస్సలు, పెయింట్తో వేసినట్టున్నారో మరి చాక్పీస్ తోటో. ఈ గీతలలో లైన్స్లో పట్టేసింది, రావట్లేదు. నీట్గా అయిపోయిందండి. మూలలకు ఉంది, రావట్లేదు. మళ్ళీ అప్పుడప్పుడు పండగలప్పుడు ఇట్లా దేవుడి పటాలు అవి తీస్తాం కదా క్లీన్ చేయడానికి, మళ్ళీ ఒక్కసారి క్లీన్ చేసుకుంటే నీట్గా అయిపోతుంది.
దేవతలారా రండి, మీ దీవెనలందించండి. దేవతలారా రండి, మీ దీవెనలందించండి.